వేదాలు అనంత జ్ఞాన నిధులు, మానవజాతిని ఆదర్శవంతంగా తీర్చిదిద్దే విజ్ఞాన గనులు, విశ్వములోని జ్ఞాన విజ్ఞానములకు మూల స్రోతస్సులు, సృష్టి రహస్యాలను ప్రకటించు జ్ఞాన భాండాగారాలు, మానవజాతి సత్యకర్మలన్నింటికీ ప్రమాణాలు, సమస్త కళలను పరిఢవిల్లజేయు విద్యుల్లతలు, భారతీయ తాత్విక జీవిత అంతర్వాహినులు, సామాజిక సాంకేతిక విజ్ఞాన బోధకములు, విశ్వ సాహిత్య వికాసానికి మూలకందాలు, మానవజాతి మనుగడకు మూలాధారాలు, భారతీయ సంస్కృతికి మూల దర్పణాలు, సర్వదా ఆచరణీయ సన్మార్గ బోధకములు, విశ్వ మానవ మేధో వికాసానికి ప్రతీకలు, మానవత్వమునకు పట్టుకొమ్మలు, మానవ జీవితానికి దిక్సూచికలు, భువిని దివిగా మార్చు కావ్యాలు, మానవ జీవిత లక్ష్య సాధకాలు, సకల లోక ధర్మ సర్వస్వభూతాలు, సనాతనమైన జ్ఞాన నేత్రాలు, మిత్ర పారాయణ గ్రంథాలు, జీవిత గమ్య బోధకములు, జ్ఞాన విజ్ఞాన నిధులు, ముక్తి నిర్దేశకములు. వేయి మాటలేల అణువు మొదలు విశ్వాంతరాళ ఖగోళ రహస్యములు సమస్తము వేదాలయందు నిక్షిప్తమైయున్నవి.